మనవడిపై తాత పెంచుకున్న ప్రేమ కాస్త కిడ్నాప్కు తెరలేపింది. నాటకీయ పరిణామాల మధ్య జరిగిన కిడ్నాప్ కథను జోగిపేట పోలీసులు ఛేదించారు. బంధువులే కిడ్నాప్కు పాల్పడినట్టు గుర్తించారు. కిడ్నాప్కు గురైన బాలుడిని సురక్షితంగా కాపాడి తల్లి పద్మకు అప్పగించి ఆ తల్లి కళ్ళల్లో ఆనందాలను నింపారు జోగిపేట పోలీసులు. సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం తాడ్మన్నూర్ గ్రామంలో కలకలం రేపిన బాలుడి కిడ్నాప్ కథ సుఖాంతమైంది. మనమడిపై ప్రేమను పెంచుకున్న తాత బాబురావు తన బంధువులతో కలిసి ఈ కిడ్నాప్కు తెరలేపాడు. తాడ్మన్నూర్ గ్రామానికి చెందిన మరాఠా రాజు రాయ్కోడుకు చెందిన తన చిన్నమ్మ కూతురైన చెల్లెలు పద్మకు కర్ణాటకలోని బాగ్దార్కు చెందిన అర్జున్కు గత 8 ఏళ్ల క్రితం వివాహం చేశారు. వీరికి నలుగురు ఆడ సంతానం, ఒక మగ సంతానం. మరాఠా రాజు తన బావ అర్జున్తో కలిసి ఎడ్ల వ్యాపారాన్ని ఆందోల్ మండలంలోని పలు గ్రామాల్లో కొద్ది రోజుల పాటు కొనసాగించారు. ఈ విషయంలో అర్జున్ ఎడ్ల వ్యాపారంలో క్రయ విక్రయాలను జరిపి ఎడ్లను కొనుగోలు చేసి ఆ డబ్బులు తన బావ మరాఠారాజు ఇస్తాడని చెప్పి సుమారు 6 లక్షల రూపాయలతో గ్రామం నుండి పరారయ్యాడు అర్జున్. అర్జున్ ఎడ్లను విక్రయించి బాధితులు మరాఠారాజును డబ్బులు ఇవ్వమని వేధించారు. వీరి వేధింపులు తట్టుకోలేక మరాఠారాజు కర్ణాటకకు వెళ్ళాడు. అక్కడ తన బావ అర్జున్ ఆచూకీ లభ్యం కాకపోవడంతో తన చెల్లెలు పద్మను, పిల్లలను తీసుకొస్తే అర్జున్ వచ్చి డబ్బులు చెల్లిస్తాడని పన్నాగం పన్నాడు. కొన్ని నెలలు గడిచిన తర్వాత పద్మ తన నలుగురు ఆడపిల్లలతో రాయ్కోడ్లోని తన తల్లిగారింటికి వెళ్ళింది. అక్కడి నుండి తన కూతుళ్లను కర్ణాటకలో ఉంటున్న తన అత్తమామల వద్ద వదిలేసి వచ్చింది. అక్కడి నుండి టేక్మాల్ మండలం బర్దీపూర్లో ఉంటున్న తన చిన్నాన్న వద్దకు వెళ్ళింది. తన కుమారుడు పవన్ తన అన్నయ్య మరాఠారాజు ఇంటి దగ్గరే వదిలేసింది. ఈ క్రమంలోనే మనవడు పవన్పై ప్రేమను పెంచుకున్న తాత బాబురావు తన బంధువులతో కిడ్నాప్ను డ్రామాకు తెరలేపాడు. దీంతో ఆ ఇద్దరు యువకులు తమ బైక్పై తాడ్మన్నూర్ గ్రామానికి చేరుకున్నారు. తాము ఆ గ్రామంలోని పంట పొలాల్లో చెట్లను నరికేందుకు వచ్చామని, తమకు గొడ్డళ్లు కావాలంటూ మరాఠారాజు ఇంటికి వెళ్లారు. అక్కడ వారితో మాటామాటా కలిపారు. అక్కడే ఉన్న బాలుడు పవన్కు 10 రూపాయలు ఇచ్చి ఆ డబ్బాలో గుట్కా ప్యాకెట్ తీసుకురావాలని పంపించారు. ఆ తర్వాత ఆ ఇద్దరు బాలుడి వెనకాలే వెళ్లారు. కిరాణం డబ్బా దుకాణం వద్ద నుండి బాలుడిని కిడ్నాప్ చేశారు. ఆ దుకాణంలో ఉన్న మహిళ అరుస్తూ కేకలు వేసి కాపాడే ప్రయత్నం చేసింది. ఎవరో గుర్తు తెలియని దుండగులు బైక్పై బలవంతంగా పవన్ను తీసుకెళ్లారని బాలుడి కుటుంబీకులకు తెలిపింది. ఈ విషయం తెలియడంతో జోగిపేట పోలీస్ స్టేషన్లో అదే రోజు సాయంత్రం 5 గంటల సమయంలో బాలుడు పవన్ మేనమామ మరాఠారాజు ఫిర్యాదు చేశారు.
మరాఠా రాజు ఫిర్యాదుతో జోగిపేట ఎస్ఐ పాండు విచారణ చేపట్టారు. అక్సన్పల్లి చౌరస్తా వద్దన్న సీసీ కెమెరాలో రికార్డైన ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించారు. నిందితులను పట్టుకునే క్రమంలో జోగిపేట ఎస్ఐ పాండు తన సిబ్బందితో కర్ణాటకకు వెళ్లి విచారణ చేపట్టారు. బైక్పై వచ్చి కిడ్నాప్కు పాల్పడ్డ ప్రధాన సూత్రధారులను గుర్తించారు. బాలుడి తాత బాబురావు, సునీల్, రవిలను అలాగే బాలుడు పవన్ను అదుపులోకి తీసుకొని జోగిపేట పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. అనంతరం తల్లి పద్మకు పవన్ను అప్పగించారు పోలీసులు. ఈ సందర్భంగా చిన్నారుల విషయంలో అప్రమత్తంగా ఉండాలంటూ పోలీసులు పద్మను సూచించారు. బాలుడు కిడ్నాప్కు పాల్పడ్డ సునీల్, రవిలపై కేసు నమోదు చేసి దర్యాప్తు నిర్వహిస్తున్నట్లు ఎస్ఐ పాండు తెలిపారు. ఇది ఇలా ఉంటే మరాఠా రాజు, అర్జున్ ఇద్దరు బావాబామరుదుల మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలతో, కుటుంబ వ్యవహారాలతో మనస్తాపానికి గురైన అర్జున్ అప్పటి నుండి అజ్ఞాతంలోకి వెళ్ళాడు. గత 2 సంవత్సరాలుగా అర్జున్ ఆచూకీ లభించకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తన కుటుంబ సభ్యులతో కాంటాక్ట్లో లేకుండా అర్జున్ ఎక్కడున్నట్టు, ఏమైనట్టు? ఇంత జరిగిన అర్జున్ కుటుంబ సభ్యులు అర్జున్ ఆచూకీ కోసం ఏ పోలీస్ ఠాణాలో కూడా ఫిర్యాదు చేయకపోవడం వెనుక ఉన్న మర్మమేంటో అనే విషయాలపై జోగిపేట పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఆందోల్ మండలంలోని తాడ్మన్నూర్ విలేజ్లోని మరాఠీ రాజు ఫిర్యాదు మేరకు మరాఠీ రాజు యొక్క చెల్లె యొక్క కొడుకు ఒక 6 నెలల నుండి అతని దగ్గర ఉంటున్నాడు. అతని పేరు వచ్చేసి పవన్, ఒక 6 ఇయర్స్ ఉంటుంది. అయితే నిన్న ఈవినింగ్ 4 గంటలకు ఒక గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చి రోడ్డు మీద ఆడుకుంటున్న వ్యక్తిని బలవంతంగా తీసుకొని వెళ్ళినట్టు మాకు ఫిర్యాదు ఇవ్వడంతో మేము ఇన్వెస్టిగేషన్లో భాగంగా సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేసి వెరిఫై చేసుకుని ఆ పర్సన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అతను సునీలు, రవి అనే ఇద్దరు వ్యక్తులని. వాళ్ళు వచ్చేసి ఈ కర్ణాటకలోని గుల్బర్గాకు చెందిన వ్యక్తులు. ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని కర్ణాటక వెళ్ళి గుల్బర్గా నుంచి ఆ మీ కిడ్నాప్ అయిన పర్సన్ని, బాయ్ని రెస్క్యూ చేసి ఛేదించడం జరిగింది. ఫర్దర్గా ఇది ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది. వీళ్ళిద్దరు బాబుకి బావ అయితే ఒకరు, మామయ్య అయితే.
బాబుకి రిలేటివ్స్?
బాబు. రిలేటివ్స్.
అంటే దేనికోసం సార్ ఇదంతా జరిగింది?
వీళ్ళది అంటే ఇంటర్నల్గా ఫ్యామిలీ ఇష్యూ నడుస్తుంది ఫైనాన్షియల్ పర్పస్లో. అది ఫర్దర్గా మేము ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది.
విలేజ్. నేను బహిర్గమ పని, కమ్మరి పని చేస్తా. ఏదో వచ్చింది పని చేసుకుంటా బతుకుతానా అంటారా నేను.
రాలేదు. 2 నెలలు 3 నెలలు గిట్ట ఉన్నారు, ఈయన్ని ఉన్నారు, ఈయన్ని ఉన్నారు. మా చెల్లెలకి హాస్టల్కి వచ్చి ఏమన్నది, ఎన్న నేను మంచిగా ఉండదు, నేను మా మామల దగ్గర పోతా, నాకు అత్త మామలు ఉన్నారు, నేను పోయొస్తా అంటే పోయిరా అమ్మ అని 500 ఇచ్చి పంపించిన.
ఏ ఊరు వాళ్ళది?
మగ్దాల్. రాయకోడ పోయింది ఇక్కడికి వెళ్ళి. రాయకోడికి వెళ్ళి ఆడ 2 రోజులు ఉన్నది. ఆడ మా తమ్ముడు తీసుకుపోయి ఆడ వాళ్ళ అత్తగారి దగ్గర వదిలేసి వచ్చాడు. ఆడ 15 రోజులు ఉన్నది. 15 రోజులు ఉండి మళ్ళీ వచ్చేసింది రాయకోడకు. రాయకోడకు వచ్చేసింది. ఈ పిల్లగాడు నా దగ్గరనే ఉన్నాడు. ఈ పిల్లగానికి నిన్న ఏం చేసిర్రు, 5-6 నెలల సంది పిల్లగాడు నా దగ్గర అని ఆయన నిన్న ఎవరికి పంపించారో పూర్వానికి లేపుకొని పోయారు. ఈడ 6,80,000 దాకా ఉంటుంది. ఇదే ఎడ్ల బేరం చేసుకుంటా అందరూ తెలిసింది ఈడ. ఎడ్ల బేరం చేసుట్లా. నాకు చెప్పవాలి, పోవాలి, పోయి ఆయననే మాట్లాడి రావాలి, ఆయననే పోయి పైసలు ఇచ్చి రావాలి. ఏందంటే నాకు ముంగటి ఇచ్చిన అనుకో.
అంటే ఈ అప్పు అయిందని చెప్పి ఆయన వెళ్ళిపోయిండు వాళ్ళు.
వెళ్ళిపోయింది. వాళ్ళ మూల కాడికి పిల్లలతో వెళ్ళిపోయింది. లెంకంగా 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 పిల్లలు ఒక దాలకు దొరికిరు, తీసుకుని వచ్చిన చెల్లెలు నడరమ్మా అని. తొలుకొచ్చిన సార్, తొలుకొచ్చిన నా సొంత బిడ్డ లేకనే చూసుకున్నా, మీకు ఆడబిడ్డ లేకనే చూసుకున్నా. అర్జున్.
ఎంతమంది పిల్లలు వాళ్ళకు?
ఐదు మంది, నలుగురు బిడ్డలకు కొడుకు. ఇప్పుడు నిన్న పవన్ వచ్చిరంట, నిన్న 2 గంటలకేమో వచ్చిరంట. వచ్చి రెండు గొడ్డలు కావాలమ్మా అని చెప్పిరంట. మన భాషలో రెండు గొడ్డలు కావాలంటే మా కొడుకు అడుగుతాను, వీళ్ళకి నాకు ఫోన్ చేసారు. ఫోన్ చేసినాక మా అమ్మ ఫోన్ చేసింది, అరే గొడ్డలు అడుగుతారు బిడ్డ అంటే ఎక్కడోళ్ళు ఏమై ఇప్పుడు ఆడ దుకాణం ఉన్నది, ఉన్న సంవత్సరం రోడ్డు మీద పడ్డదని నేను అన్నా. అనే వరకు లేదు బిడ్డ ఒక పెట్టెలో గొడ్డలు చూపెట్టు. అయితే వాళ్ళు ఏ ప్లాన్తో వచ్చారో తెలియదు ఇక, అది నాకు గిట్ట అర్థం కాలేదు. నాకు గిట్ట ఫోన్ మాట్లాడారు, నా ఫోన్తోనే మాట్లాడారు. అన్న గొడ్డలు కావాలని అంటే ఏ ఊరు మీద అన్న, మేము పతికి వచ్చినాము, అక్సనపల్లికి వచ్చినాము, మాకు అవి గొడ్డలు కావు, కమ్మన్పట్టి కాడు గొడ్డలు కావాలన్నారు. అవి అసలు గొడ్డలు బంద్ చేసిన అన్న, నేను పని బంద్ చేసుకున్న 2 నెలల దినమాయే, నేనే రోడ్డు మీద పడ్డాను కుల్ల చెప్పేసిన. అనే వరకు ఇక్కడికి వెళ్ళి పోయిరు. పోయి వానికి 10 రూపాయలు ఇచ్చిరంట సాగర్, సాగర్ వ్యాపారాన్ని ఆ డబ్బాలకి వెళ్ళి. వాడు సాగర్ పోయి బండి మలుపుకున్నాడు. ఆ బండి మీద నా ఆడ పిల్ల ఉన్నది. ఇక అవతల సాగర్ బండి అవతల ఆపి వాడు నడుమే వేసుకొని నోరు ఆపుకొని.
ఎట్లా, బైకా?
బైక్ మీద.
Bike, Splendor.
Complaint ఇచ్చినాం సార్. రాత్రి గిట్ట పోయినాం రాత్రి.
పిల్లగాని పేరు ఏంది?
పవన్, పవన్ కుమార్ సార్.
మీ చెల్లెల పేరు?
పద్మ.
ఆడ నిలబడ్డారు. నిలబడి పిల్లగానికి సాగర్కు 10 రూపాయలు ఇచ్చిండ్రు. ఇక కమ్మరోడు ఇల్లు యాది అంటే ఇది అని నేను చెప్పిన. నాకు తెలియదు. మేము పత్తి తీయనికి వచ్చినాము. మళ్ళీ ఇట్లా మా గుడిసెలు ఈడనే ఉన్నాయి. మళ్ళీ ఇట్లా సాగర్ చెప్పి అమ్మా అంటే నేను తోలియా పిల్లగానికి కూడా అన్నా నేను. ఆ జర తోలియమ్మని కాలు మొక్తా అని పిల్లగానికి పంపించారు 10 రూపాయలు ఇచ్చి. ఇక పిల్లగాడు పోగానే వాళ్ళు జరసేపు మాట్లాడి వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోయి ఇక పిల్లగానికి తీసుకుపోయిండ్రు అంట. ఇక అప్పుడే నేను ఇక ఏడ్చుకుంటా తుడుచుకుంటా నేను వెళ్ళిన. ఇక దొరకలేదు.
పద్మకి ఏమవుతావమ్మా నువ్వు?
పద్మకు పెద్దమ్మ.
నా మరిది బిడ్డని.
ఇప్పుడు పద్మ భర్తనా నిన్న వచ్చింది? ఎవరు వచ్చారు?
రాడు.
రాలే, పద్మ భర్త రాలే.
వేరేలో పంపించారు.
వేరేళ్ళకి పంపించింది.
ఎట్లా వచ్చారు వాళ్ళు?
ఇక అక్కడికి వచ్చి ఇక ఇక్కడ పోయిండ్రు. ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఈయనే నిలబడ్డారు.
వచ్చి ఏం అడిగారు?
ఇట్లా గుడ్డను అడిగిండ్రు నాకు. గుడ్డను అడిగిండ్రు. గుడ్డను అడిగితే నా కొడుకు లేడు, మళ్ళీ మా పని బంద్ ఉన్నదని అది చెప్పిన సార్ నేను గింతే అన్న. ఇక వాళ్ళు మాట మాట అన్న 10 రూపాయలు ఇచ్చి పిల్లగానికి దుకాణం తోలిచ్చిండు.
ఇప్పుడు పద్మ ఏడికి పోయింది? లేదా పద్మ అప్పుడు?
లేదు లేదు లేదు.
ఏడికి పోయింది?
ఆమె అమ్మతో పోయింది.
పిల్లగాడు ఈడే ఉండేనా?
పిల్లగాడు ఈడనే ఉండి.
ఏం పేరు పిల్లగాంది?
పవన్.
ఎన్ని సంవత్సరాలు ఉంటాడు?
ఏడేది ఎనిమిది పడ్డాడు.
6 సంవత్సరాలు ఉంటాడు సార్.
సార్.
సరే సరే సరే.
मेरा नाम बाबू है।
बाबू, बाबूराव, कहाँ रहते?
मैं नकली चौरस्ते पर।
हाँ। क्या हुआ था? बच्चे को लाओ बोले थे आप?
हाँ।
आप ही बोले?
<coughs> हमारे ये पोतरे।
किसको बोले थे? क्या नाम है पोतरे का?
सोनिया।
कितने दोनों आए थे?
सोनिया अपन को नाम है।
हाँ हाँ। क्या बोल रहे थे पुलिस? पुलिस वाले क्या बोल रहे थे?
क्या बोल रहे हैं? बैठो बैठो।
क्या झगड़ा चल रहा था?
क्या वो?
दोनों के बीच में।
दोनों के बीच में उनको क्या कि पैसा देना है।
तुम्हारा बेटे का नाम क्या है?
बेटे का नाम राजू है।
क्या झगड़ा चल रहा था?
झगड़ा क्या चल रहा है बोल रही हूँ, वही सब पैसे दो वो दो बोल रहे हैं।
कितना पैसा देना का था?
कितना है कि सर
जी, वो उसको मालूम है, हाँ भैया को मालूम है, उनको क्या मालूम है, हाँ भैया।
वो 7-8 महीने हुआ, उन्हें किधर गए क्या नहीं पता। अब 2-4 साल से, 10-12 साल से मेरे कहने से अलग ही था सब। हाँ, मैं बीमार गिर को बहुत ये हालत खराब हो गई।
उनका वो पद्मा क्या होती है आपको?
बहू, बहू है।
बहू है।
हाँ।
कितने बच्चे हैं बहू को?
पाँच।
पाँच है। चार
चार बेटियां है, एक लड़का है।
अच्छा।
हाँ, ठीक है सर।
कितना साल से रह रहे कर्नाटक में?
मैं बहुत साल से उधर ही पैदा हुआ सर।
ये रायकोट में कौन रहता?
वो हमारे समधी, उसके माँ बाप।
माँ बाप बहू के।
ओके, माँ बाप भाई रहते।
कितने साल हो गए अभी शादी होके तुम्हारा बेटे?
बेटे की शादी जब भी करे बाप,
छोटा होता जब भी।
10-15 साल में से।
अच्छा।
हाँ।